రాజన్న సిరిసిల్ల జిల్లా మరో ఏడాదిలో ముగియనున్న మున్సిపల్ వైస్ చైర్మన్ అవిశ్వాసంతో వేములవాడలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. వ్యక్తిగత కారణాలతో Vemulawada municipal vice chairman Madhu Rajender తన పదవికి రాజీనామా చేయడంతో ఖాళీ ఏర్పడింది. వైస్ చైర్మన్ ఎన్నిక కోసం ఫిబ్రవరి పన్నెండు ఎన్నిక నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ ప్రకటించినా కూడా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎక్స్ఫీషియా మెంబర్గా ఓటు వేయాల్సి ఉండగా ఆ సమయంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండటంతో వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. అప్పటి నుండి ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ వైస్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలని వేగంగా పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఒక్క కౌన్సిలర్ ఉండగా బీఆర్ఎస్, బీజేపీ నుండి కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం కాంగ్రెస్ పార్టీకి బలం అరకు చేరింది. కాగా వైస్ చైర్మన్ ఎన్నికను మాజీ మంత్రి కేటీఆర్ పట్టించుకోకపోవడం, జిల్లా అధ్యక్షులు విప్ జారీ చేసి చేతులు దులుపుకోవడంతో ఆ పార్టీ కౌన్సిలర్లలో నిరాశ నెలకొంది. వేములవాడ మున్సిపల్ కౌన్సిలర్లు ఇరవై ఎనిమిది మందిలో బీఆర్ఎస్ పదహారు మంది, బీజేపీ ఆరు, కాంగ్రెస్ ఒకటి, ఇండిపెండెంట్లు ఐదుగురు ఉండగా వైస్ చైర్మన్ పదవి కోసం బీఆర్ఎస్ నుండి మారం కుమార్, కాంగ్రెస్ నుండి బింగి మహేష్లు పోటీలో ఉండడంతో కాంగ్రెస్ కౌన్సిలర్స్ మహేష్ వైపే మొగ్గు చూపుతున్నారు. వేములవాడ వైస్ చైర్మన్ పదవిని ఎవరు కైవసం చేసుకుంటారో మార్చి ఏడున తేలనుంది.
మేము అప్పుడు ఎలక్ట్ అయిన ఉండే ప్రణాళిక కమిటీ, మిగతా కమిటీలు ఉండే వేసి మరి అందరినీ సలహా సూచనలు తీసుకొని కాబట్టి ఆ యొక్క కమిటీ కౌన్సిలర్ మధ్య మరి.
ఇవ్వడం జరిగింది. దానిలో సూచించినటువంటి గైడ్లైన్స్ ప్రకారము పార్కులకు కానీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పనులకు మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చే అథారిటీ ఎవరు? అత్యవసర పరిస్థితుల్లో లోకల్ పనులు చేసుకోవాలంటే ఈ డిలే కారణం ఏమైందంటే పనులు ఇబ్బంది. కౌన్సిల్ తీర్మానం అయిన తర్వాత సిడిఎంఏకి పంపకుండా ఆ గైడ్లైన్స్ ప్రకారం ఉన్నటువంటి ఓవరాల్ ఏంటంటే కౌన్సిల్ is the supreme ఈ యొక్క డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ. ఓకే.
చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి కౌన్సిల్ తీర్మానం కానీ మరి మన యొక్క సమావేశం కానీ ముందస్తుగా పెట్టుకోవాలని ఇక ముందు మరి గౌరవ చైర్పర్సన్ గారు పారిశుద్ధ్యం, పరిశుభ్రత అనే గ్రీనరీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఇవి చాలా ముఖ్యమైనవి. మన మన మున్సిపాలిటీ.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.